యుక్త వయసులో కసి పట్టుదల ఉండాలి, కానీ ఏదైనా సాధ్యమే అనడంలో ఎలాంటి సందేహం లేదు. ఇదే విషయాన్ని ఇన్ఫోసిస్ narayanamurthy కూడా రుజువు చేశారు. గతంలో జరిగిన ఓ ఆసక్తికర ఘటన గురించి చెప్పుకొచ్చారు ఆయన. ఐఐటి కాన్పూర్లో ఎంటెక్ చదివిన తర్వాత ఐఐఎంలో రీసెర్చ్ అసోసియేట్గా చిన్న ఉద్యోగం మొదలుపెట్టారు. అందులో basic interpreter of electronic corporation of India అనే ప్రాజెక్టులో పనిచేస్తూ ఉన్నారు. అది కూడా అసిస్టెంట్గానే. అయితే అప్పుడే నూనె వ్యాపారంలో బాగా లాభాలతో ఆరితేరి ఆ లాభాలతో సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టారు అజిమ్ ప్రేమ్జీ. దానికి విప్రో అని పేరు పెట్టి ముందే మారబోతున్న ప్రపంచాన్ని ఊహించేశారు. ఇటు narayanamurthy కూడా ఫ్యూచర్ మొత్తం సాఫ్ట్వేర్ రంగానిదే అనుకున్నారు. కానీ తనకున్న టాలెంట్తో సులువుగా విప్రోలో జాబ్ కొట్టేయచ్చు అనుకున్నారు narayanamurthy. వెంటనే ఓ అప్లికేషన్ పంపించారు. ఆ తర్వాత ఇంటర్వ్యూకి పిలిచారు. కానీ తాము కోరుకున్న స్కిల్స్ కానీ తమకు అవసరమైన స్కిల్స్ కానీ నీలో లేవు అని రిజెక్ట్ చేసేశారు. అది కూడా స్వయంగా ప్రేమ్జీనే రిజెక్ట్ చేశారు. అంతే, narayanamurthyకి విపరీతమైన ఈగో పుట్టుకొచ్చింది. తాను పెద్ద యూనివర్సిటీలో బిఈ చేశాను, ఐఐటి నుంచి ఎంటెక్ కూడా చేశాను, సాఫ్ట్వేర్ స్కిల్స్ పై పట్టు సాధించాను, నన్నే రిజెక్ట్ చేస్తాడా, నేనే ఓ కంపెనీ పెట్టేస్తానని ఉద్యోగ ప్రయత్నాలు మానేశారు ఆయన. ముందుగా తాను చేస్తున్న ఐఐఎంలో ఉద్యోగం మానేశారు. తన స్నేహితులతో కలిసి కంపెనీ ఏర్పాటు చేద్దామని చెప్పారు. మొత్తం 6 స్నేహితులు. వారంతా కూడా వారి తల్లిదండ్రులు డబ్బు సాయం చేస్తే తమ వాటా తెచ్చిచ్చారు. కానీ narayanamurthy దగ్గర రూపాయి కూడా లేదు. పైగా అప్పుడే పెళ్లి కూడా అయింది. ఆ సమయంలో విషయమంతా సుధామూర్తి ముందు చెప్పేసి చేతులు పిసుక్కుంటూ నిలబడ్డారు ఆయన. ఆమె కూడా మొత్తం అర్థం చేసుకున్నారు. విషయం చెప్పగానే తాను దాచుకున్న మొత్తం 10,000 రూపాయలు చేతిలో పెట్టేశారు. ఇక ఆ డబ్బు తీసుకున్న తర్వాత సంతోషంతో ఆయన వెళ్లి కంపెనీలో తన షేర్ ఇచ్చి మొదలు పెట్టేశారు. సాఫ్ట్రానిక్స్ అనే కంపెనీ స్థాపించారు. అది కాస్త ఫెయిల్ అయింది. కాకపోతే గొప్ప అనుభవాన్ని ఇచ్చింది. ఆ తర్వాత పూణేలోని ప్రఖ్యాత పత్ని కంప్యూటర్ సిస్టమ్స్ హెడ్గా జాయిన్ అయ్యారు. ఆ అనుభవంతో మళ్లీ తన స్నేహితులతో కలిసి ఇన్ఫోసిస్ మొదలుపెట్టారు narayanamurthy. అప్పులు చేసి విదేశాలకు వెళ్లి నేలపై పడుకుని ప్రాజెక్టులను బ్రతిమలాడి తెచ్చుకునేవారు narayanamurthy. అలా ఎంతెంత అన్నట్టుగా ఇప్పుడు దాదాపుగా 6.5 లక్షల కోట్ల విలువైన కంపెనీగా ఇన్ఫోసిస్ గుర్తింపు తెచ్చుకుంది. అయితే తాను సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తానని సుధామూర్తి చెప్పినా కూడా ఈగోతో వద్దన్నారట narayanamurthy. కానీ ఇప్పుడు దానికి చింతిస్తున్నారు ఆయన. ఆమె గాని ఉంటే కంపెనీ బాగా ముందుకు సాగేది, ఇంకా ఎదిగేది. తనకున్న స్కిల్స్ పేషెన్సీ మాకు లేవు, మా ఆరుగురు కంటే కూడా సుధానే జీనియస్ అంటారు ఆయన. ఇక ప్రస్తుతం తనకు ఉద్యోగం ఇవ్వని విప్రో కంపెనీ వాల్యూ 2.5 లక్షల కోట్ల కంపెనీగా ఉంది. అయితే అజిమ్ ప్రేమ్జీ చాలా సార్లు నేను తప్పు చేశాను మూర్తి, నిన్ను రిజెక్ట్ చేయకుండా ఉండాల్సింది, నిన్ను తీసుకుని ఉంటే నా కంపెనీ బాగా పెరిగేది, పైగా పోటీగా కంపెనీ కూడా వచ్చేది కాదని బాధపడుతూ చెప్పేవారట. అందుకు narayanamurthy కూడా మీరు రిజెక్ట్ చేయటం వల్లే నేను నా ఫ్రెండ్స్ ని పోగేసి కొత్త కంపెనీ పెట్టాను, సొంత కంపెనీ పెట్టుకున్నాను, సక్సెస్ కూడా అయ్యానని చెప్పారు. అయితే ఇక్కడ మనం అజిమ్ ప్రేమ్జీని ఏమాత్రం తక్కువ చేసి చెప్పడం లేదు. ఎందుకంటే ఇన్ఫోసిస్ కంపెనీ కంటే విప్రో వాల్యూ తక్కువ కావచ్చు, కానీ విప్రో అధినేత అజిమ్ ప్రేమ్జీ వేల కోట్ల రూపాయలను విరాళంగా ఇస్తూ ఉంటారు. ఇక ప్రస్తుతం తన కంపెనీని కొడుకు రిషద్ ప్రేమ్జీ చేతిలో పెట్టేశారు ఆయన.
కేవలం తాను దాన ధర్మాలు చేయడం వల్లే కంపెనీ విలువ తగ్గింది. సంపాదించిన డబ్బు ఏం చేసుకుంటాం, నలుగురికి ఉపయోగపడాలంటారు ప్రేమ్జీ. ఇక narayanamurthy కొడుకు రోహన్ మాత్రం తాను సొంత కంపెనీలో పనిచేసేందుకు కూడా ఆసక్తి చూపించలేదు. తనకు నచ్చిన పని చేసుకుంటున్నారు ఆయన. ఇక కూతురు అక్షతామూర్తి ఏకంగా బ్రిటన్ PM Rishi Sunak భార్య. ఆమెకు కూడా ఇన్ఫోసిస్ లో వాటాలు ఇచ్చారు narayanamurthy. ఆమె కూడా బ్రిటన్ లో రిచెస్ట్ పర్సన్ గా ఉన్నారు. ఇలా నాటి ఘటనలను ఒక్కొక్కటిగా ఇంటర్వ్యూలో చెబుతున్నారు సుధా నారాయణమూర్తిలు. తమ పుస్తకమైన An Uncommon Love the Early Life of Sudha and Narayana Murthy book promotion లో భాగంగా narayanamurthy మాట్లాడుతూ ఉన్నారు. మామూలుగా అయితే ఇంటర్వ్యూలు ఇవ్వడం కూడా ఆయనకు నచ్చేది కాదు, పెద్దగా మాట్లాడేవారు కూడా కాదు. ఒకవేళ మాట్లాడినా జనరల్ ఇష్యూస్ పైన మాట్లాడేవారు, వ్యక్తిగత విషయాలను షేర్ చేసుకునేవారు కాదు. కానీ ఇప్పుడు మాత్రం చాలా చలాకీగా తన పుస్తకం కోసం ఆసక్తికర విషయాలను చెబుతున్నారు ఆయన. ఇక్కడ మరో విషయం ఏంటంటే narayanamurthy MTech పూర్తయ్యే నాటికే ఇంటి నిండా పుస్తకాలతో మధ్యలో కూర్చొని చదివేవారట. ప్రపంచ లిటరేచర్ను ఆయన శాంతం చదివారు. అలా పుస్తకాల పరిచయం వల్లే సుధా ఆ వయసులో నారాయణమూర్తికి పడిపోయారట. గ్లామర్ చూసి అసలే కాదని నవ్వుతూ చెబుతున్నారు ఆమె. లావుపాటి అద్దాలు పెట్టుకుని బుక్స్ ని తెగ చదివేవారట. తనకు కూడా బుక్స్ ఇష్టం కావడంతో స్నేహితురాలి ద్వారా పెరిగిన పరిచయం ప్రేమకు దారితీసిందట. మరి ఇది అన్కామన్ లవ్వే కదా. మరి ఇన్ఫోసిస్ narayanamurthy సంఘటనపై మీరేమంటారు? మీరేం చేస్తారు? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడిని లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.